భూమి విషయంలో భయాందోళనలు లేకుండా చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ధరణిలోని లోపాలను, సమస్యలను పరిష్కరించేందుకు నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని భూ సమస్యలు పరిష్కరిస్తున్నామని తెలిపారు. నూతన రెవెన్యూ చట్టం 2024కు సంబంధించి నెల్లికల్లో రైతులతో మంత్రి సమావేశమయ్యారు. రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి విన్నవించారు. గత 2 నెలలుగా పైలట్ ప్రాజెక్టులో 90% పైగా సమస్యలు పరిష్కారమయ్యాయని మంత్రి తెలిపారు. మరికొద్ది రోజుల్లో అన్ని సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. కాగా బీఆర్ఎస్ ప్రభుత్వంపై పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శలు గుప్పించారు. కేవలం రైతు బంధు కోసం గత ప్రభుత్వం ఈ పాస్ పుస్తకాలు క్రియేట్ చేసిందని అన్నారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో అర్హులైన లబ్ధిదారులకు 3500 ఇందిరమ్మ ఇల్లు అందిస్తామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోడు ప్రభుత్వం పేదల కోసం మంచి చేయాలన్న తపన తప్ప ఇంకొక ఉద్దేశం లేదు. ఎవరో పైరవీకారులకి న్యాయం చేయాలనో, పైరవీకారులకి ఈ ప్రభుత్వ ఆస్తులు దోసి పెట్టాలనో ఈ ప్రభుత్వానికి ఇంత కూడా అటువంటి ఆలోచన లేదు. ప్రభుత్వ ఆస్తులన్నీ అది పేదవాడి ఆస్తి, పేదవాడికి చెందాల్సిన ఆస్తి. అలానే పేదవాడికి చెందే విధంగానే ఈ ప్రభుత్వ నిర్ణయాలు కూడా ఉంటాయని ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదన్నకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. రాబోయే కొద్ది రోజుల్లో మీ అందరికీ మీ ఇందిరమ్మ ప్రభుత్వం ఇవ్వబోతుంది. దాంట్లో ఎట్టి అనుమానం లేదు. ప్రధాన ప్రతిపక్షం చెప్పిన ముఖ్య సూచనలు కూడా అవి మంచివైతే తప్పకుండా వాటిని కూడా బేషజాలకి పోకుండా ఆ చట్టంలో చేరుస్తామని చెప్పాం. తప్పకుండా ఏవైతే ఈ సర్వే అంతా అతి కొద్ది రోజుల్లో పూర్తి కాబోతుంది.